సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ పువ్వు రాలు కాలం. రచన డాక్టర్ అమ్మంగి వేణుగోపాల్. కొత్తగా వచ్చిన టీచర్ అటెండెన్స్ తీసుకుంటూ రోల్ నెంబర్ నైన్ సుమా అని పిలిచేసరికి రెట్టింపు ఉత్సాహంతో ఎస్ టీచర్ అన్న జవాబు వినిపించింది. పద్మ వెంటనే లేచి సుమా కాదు టీచర్, ఎస్ ఉమా అంటూ సవరించింది. ఓ I see అని పెన్నుతో ఎస్కి పేరుకు మధ్య స్పష్టంగా చుక్కపెట్టి ముందుకు సాగింది. ఉమా పద్మను మోచేత్తో డొక్కలో పొడిచి కొరకొరా చూసింది. పద్మకు అది సంబరమే. కలువకుంట హైస్కూల్లో పదో తరగతి చదువుతున్న ఉమకు పూలంటే పిచ్చి ప్రేమ. తమ ఇంటి చుట్టూ విశాలమైన ఖాళీ జాగాలో రకరకాల పూల మొక్కలు, పూల తీగలు పెంచుకుంటూ పూలలో పువ్వైపోయింది. అయితే తన పేరుకు పువ్వనే అర్థం లేనందుకు ఎన్నిసార్లు దుఃఖించిందో. గత పదిహేను రోజులుగా తన పేరు సుమగా మార్చమని క్లాస్ టీచర్కు మొరపెట్టుకుంటూ వస్తోంది. క్లాసులో మంచి మార్కులు తెచ్చుకుంటున్నందుకు ఉమను టీచర్లంతా అభిమానిస్తారు. కాని పేరు దగ్గరకొచ్చేసరికి కుదరదంటారు. కూతురు పోరు భరించలేక ఆ మరుసటి రోజు లక్ష్మమ్మ కూడా స్కూలుకు వచ్చి హెడ్మాస్టర్ని ప్రాధేయపడింది. కుదరదమ్మా, రేపు పబ్లిక్ పరీక్షలు రాసే అమ్మాయి, ఇప్పుడు పేరు మార్చలేం అని హెడ్మాస్టర్ తేల్చి చెప్పేశాడు. ఉమా ఏడ్చింది. స్నేహితురాలకు ముఖం చూపించలేక మిగతా క్లాసులు, అందులో తనకిష్టమైన చారీసార్ తెలుగు క్లాసును కూడా వదిలేసి తల్లితో ఇంటికి వచ్చేసింది. పూలను ప్రాణాధికంగా ప్రేమించే అమాయకమైన అమ్మాయికి తన పేరుకు పువ్వు అనే అర్థం లేకపోవటం ముల్లై బాధ పెడుతుంది. బతికున్న తల్లిని, చనిపోయిన తండ్రిని తిట్టుకుంటూ తల్లి తొడల మీద తలపెట్టి పడుకుంది. తోటలోని పూల పరిమళాలు సోకినప్పుడల్లా రకరకాల పూలు వచ్చి తన ముఖాన్ని నిమురుతున్నట్టుంటుంది ఉమకు. కాని ఆమె లోలోన ముళ్ళు తొలుస్తున్నప్పుడు పూలేం చేస్తాయి? నిద్ర పట్టింది. బిడ్డకు మనసు నెమ్మదిస్తుంది అనుకుని కాలు తిమ్మిరెక్కినా కదలకుండా కూర్చుంది. కాసేపటికి ఉమ శరీరంలో చిన్న వణుకు ప్రారంభమైంది. నీటి గుంటలో రాయి వేస్తే అన్ని వైపులకు అలలు వ్యాపించినట్టుగా ఆ వణుకు శరీరమంతా వ్యాపించింది. అమ్మా, ఎద్దు, బాయి అంటూ పండ్లు కొరుక్కుంటూ రెండు పిడికిళ్లు బిగించింది.
ఆ మాటలు లోతైన బావిలో నుండి వస్తున్నట్టుగా ఉన్నాయి. పోయింది అనుకున్న జబ్బు చాలా ఏండ్లకు కనిపించింది అనుకొని దగ్గరలోని దిండుపైకి బిడ్డ తలను చేర్చి బ్లాంకెట్ కప్పింది. ప్రేమగా చెయ్యేసి పడుకుంది. భర్త గుర్తుకొచ్చి ఏడ్చింది. బాధ్యతలు ఎక్కువసేపు ఏడవనీయవు. లేచి పాలు వేడి చేసింది. ఉమకు మెలకువ రాగానే వేడివేడి పాలు తాగించింది. పొద్దున్నే అరవిచ్చిన బంతులు ఇప్పుడెంత విచ్చుకున్నాయో ఉమకు చూడాలనిపించినా సోమరిగా పడుకుంది. సంతోషం కలిగించే విషయాల కన్నా విచారం కలిగించే విషయాలకే నేపథ్యం ఎక్కువగా ఉంటుంది. ఏడేళ్ల క్రితం ఒకరోజు ఉదయం ఇంటి ముందు నుండి పశువులు వెళ్తుంటే, ఉమా, వీటి వెంట పోయి పెండ పట్టుకురా బిడ్డా, రేపు శానిపికి లేదు అంటూ తట్ట ఇచ్చి తరిమింది తల్లి. ఉమా వాటి వెంట ఫర్లాంగు దూరం వెళ్ళింది. హఠాత్తుగా ఎద్దు ఆవు కుమ్ములాడుకుంటూ దుమ్ము రేపాయి. భయపడ్డ ఉమా కుడివైపు పరిగెత్తి పెద్ద గొయ్యిలోకి జారిపోయింది. అదృష్టం బాగుండి ఆమె చేతికొక తీగ దొరికింది. దాన్ని పట్టుకుని వేలాడుతూ అమ్మా, ఎద్దు, బాయి అంటూ ఏడుస్తూ ఉండిపోయింది. అది గమనించిన పశువుల కాపరి తీగతో పాటు ఉమను పైకి లాగాడు. అంతే, ఎద్దు తనను తరుముతున్నట్టుగా పరిగెత్తుకుంటూ వచ్చి తల్లిని వాటేసుకుని ఏడవసాగింది. గీరుకుపోయిన చేతులకు కాళ్లకు తల్లి ఆయింట్మెంట్ పూసింది. ధైర్యం చెప్పి అన్నం తినిపించి పడుకోబెట్టింది. ఉమా నిద్రలోకి జారుకుంటుండగానే వణుకు వచ్చి ఏదో గొనిగింది. లక్ష్మమ్మ బ్లాంకెట్ కప్పింది. కొద్దిసేపటి తర్వాత బిడ్డ కదలడంతో వేడి పాలు తాగించింది. నెమ్మదించిన తర్వాత డాక్టర్కు చూపింది. బాగా భయపడ్డట్టుంది, జ్వరం కూడా ఉంది, మనస్సు బాధపడకుండా చూడండి అంటూ మందులు రాసిచ్చాడు డాక్టర్. ఉమా తన తోటి పిల్లలతో ఆటలో పడ్డ తర్వాత లక్ష్మమ్మ పొరిగింటామను తోడుగా తీసుకుని కూతురు పడిపోయిన గొయ్యిని చూసింది. అది ఒకప్పుడు బావే. నీళ్లు లేకపోవడంతో ఊరువాళ్లు కసుపు పనికిమాలిన సామాను వేస్తూ రావడంతో ముప్పాతిక భాగం నిండిపోయింది. మల్లెతీగ బలంగా ఉన్నందున బిడ్డను బావిలో పడకుండా కాపాడిందే లక్ష్మమ్మ. ఈ తీగను మీ పెరట్లో నాటుకో అని సలహా ఇచ్చింది పొరిగింటామె. ఏమాత్రం ఆలస్యం చేయకుండా బలంగా ఉన్న కొమ్మను విరిచి తెచ్చి తమ పెరట్లో నాటుకుంది. బిడ్డతో పాటు మల్లెతీగ పెరుగుతూ పందిరిని అల్లుకుంటూ ఉంటే లక్ష్మమ్మ సంతోషించింది. తన ప్రాణదాత పూలను కూడా పూస్తున్నందుకు ఉమ ఆనందానికి ఎల్లల్లేవు.
మరో ఇరవై దాకా పూల మొక్కలు ఉమ వేసుకోగా దొండ, టమాటా, పొట్ల వంటివి లక్ష్మమ్మ వేసుకుంది. నీళ్లకు కొరతలేదు. వాళ్ల బావి ఎండాకాలంలో కూడా ఎండిపోదు. ఉమా పసిగుడ్డుగా ఉన్నప్పుడే తండ్రి గుండెపోటుతో పోయాడు. అప్పటినుంచి లక్ష్మమ్మలో పిరికితనం ప్రవేశించింది. భర్త పెన్షన్ డబ్బులతో గుట్టుగా సంసారం గడుపుకొస్తున్న లక్ష్మమ్మంటే పొరిగింట ఆమెకి సానుభూతి, ఉమ అంటే ప్రేమ. ఆ మహారాజే ఉంటే నాకీ కష్టాలుండేవా అని కన్నీరు పెట్టిన లక్ష్మమ్మకు ధైర్యం చెప్పింది. మండల్లో ఉండే మంచి డాక్టరుకు ఉమను చూపించింది పొరిగింటామె. ఆయన చెప్పినన్ని రోజులు ఆ మందులే ఉమకు వేసింది లక్ష్మమ్మ. ఇంగ్లీష్ ప్రశ్నలకు జవాబుల్ని ఉమతో కలిసి వల్లెవేయటానికి పద్మ వచ్చింది. ఉమా క్లాస్లో వదిలేసి వచ్చిన బ్యాగును కూడా పట్టుకుని వచ్చింది. ఉమ పక్కనే అదే దిండు మీద తలవాల్చి స్నేహితురాలి ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని, ఈరోజు చారీసారు ఏమన్నాడనుకున్నావు అని అడిగింది. ఏమన్నాడే అంది ఉమా. పేరు మారలేదని ఉమ బాధపడుతుంది కదా, అమ్మాయిలు మీరంతా ఈ రోజు నుండి ఉమని సుమా అని పిలవండి అన్నాడే. ఉమలో ఉత్సాహం రాజుకుంది. నిజంగా అని లేచి కూర్చుంది. పద్మ నృత్యభంగిమలో నిలబడి కాదు సుమా కల కాదు సుమా అంటూ గంతులు వేసింది. ఉమ ముఖం గులాబీలా వికసించింది. ఆ మరునాటి నుండి అమ్మాయిలంతా సుమసూయలు ప్రదర్శించకుండా సుమా అని పిలుస్తూ వచ్చారు. ఈ పిలుపు ఉమకి సంతృప్తినిచ్చింది. తెలుగు పండితుడు చారి గత సంవత్సరమే బదిలీ మీద ఆ స్కూలుకు వచ్చాడు. డొక్కశుద్ధి ఉన్నవాడు. పద్యాలు రాగయుక్తంగా పాడి బాగా వివరించేవాడు. రోజూ ఏదో ఒక పూల డిజైన్ ఉన్న రంగురంగుల వస్త్రధారణతో ఉన్న ఉమ క్లాసుకు రావటం ఆయన్ని ఆకట్టుకుంది. అప్పుడప్పుడు నవ్వుతూ వ్యాఖ్యలు చేసేవాడు. వాటిలో సహృదయతే ఉండేది. అవి ఉమను గిలిగింతలు పెట్టేవి. ఒకరోజు ఉమ కనకాంబరపు పూల రంగు లంగా జాకెట్టు వేసుకుని ఎర్రంచు తెల్లవోనితో వచ్చింది. మీ స్నేహితురాలు ఈరోజు ఎలా ఉందో చెప్పమంటారా? చెప్పండి సార్ అన్నారు గడుగ్గాయి స్నేహితులు. దీంతో ఉమ చుట్టూ ఒక అత్తరు వలయం కమ్ముకుంది. అగ్ని పరీక్షా సమయంలో సీతమ్మ కనకాంబరాల కుప్ప మీద మల్లె చెండులా ఉందని కవి వర్ణన. మీ ఫ్రెండ్ ఈరోజు అలానే ఉంది. తను నవ్వి నవ్వించాడు. ఆ రోజు సాయంత్రం మీ ఇంటికి ఏదైనా పువ్వు పేరు పెట్టుకుంటే అంటూ ఆగింది పద్మ. భలే ఐడియా, మరి పేరు అడిగింది ఉమా. వాళ్ళ వాదనలో అది తేలకపోవడంతో మర్నాడు ప్రేయర్ కాగానే చారీ సార్ను అడిగారు.
మరో పేరెందుకు, సుమాంజలి అని పెట్టుకోండి అని స్టాఫ్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఆ పేరు విని వినడంతో అన్ని పువ్వుల పరాగం పౌడరుగా మారి తనను ఉక్కిరిబిక్కిరి చేసినట్లనిపించింది ఉమకు. తెలిసిన పెయింటర్తో గేటు మీద ఆ నాలుగు అక్షరాలు రాయించి అక్షరాల చుట్టూ పూల బార్డర్ వేయించింది. ఉమ ఇంటర్కు వచ్చేసరికి తోట బాగా పెరిగింది. తోటతో పాటు ఉమ పూల పిచ్చి కూడా. ఇప్పుడు రకరకాల గులాబీలు, మల్లెలు, మందారాలు, కనకాంబరాలు, గన్నేరులు ఉన్నాయి. బంతులు, చేమంతులు వంటివి సరే సరి. గేటుకు రెండు వైపులా సమానమైన ఎత్తులో పెరిగేటట్లు జాగ్రత్తలు తీసుకున్న ఆకాశమల్లె చెట్లు ఇప్పుడు చేతికందనంత ఎత్తుకు ఎదిగాయి. ఒకరోజు ఉదయం పళ్ళు తోముకుంటూ పైకి చూసేసరికి ఎడమ చెట్టుకు ఒకచోట గుత్తులుగా మొగ్గలు కనిపించాయి. ఉమ సంతోషానికి ఆకాశమే హద్దు. ఉమ కోపపు చూపులు భరించలేక రెండో చెట్టు కూడా నెలలోపే పూలు పూసింది. పద్మ ఆ చెట్లకు జయ విజయలని పేరు పెట్టింది. ఒక ఆదివారం పద్మ రాగానే, పద్మ, తెల్లవారుజామునే నాకు కల వచ్చిందే అంది. ఆ కలలోకి మళ్ళా చారీసారొచ్చాడా ఏం అడిగింది పద్మ. ఛీ, ఎప్పుడూ వస్తాడా? అది కాదే, మన పేర్లను భూమీద రాసి ఆ అక్షరాలలో నువ్వు బంతినారు, నేను చేమంతినారు నాటుకున్నామట అంది. అరే భలే కల, కలను నిజం చేద్దాం పదా అంటూ స్థలం ఎంపిక చేసి తెలుగా ఇంగ్లీషా అడిగింది పద్మ. తెలుగైతే రెండక్షరాలే కదా, ఇంగ్లీష్ అయితే నాకు నాలుగు నీకు ఐదు, లక్కీ అంది ఉమా. వాతావరణం సృజనాత్మకంగా ఉన్నప్పుడు అది కలల్లోకి కూడా పూలతీగలా పాకుతుందనటానికి ఇంకేం రుజువు కావాలి? టౌనులో ఉండే దొడ్డమ్మ ఉమా వాళ్ళింటికొచ్చింది. పొట్లకాయల కొనలకు చిన్న రాళ్లు కడుతున్న లక్ష్మమ్మను పలకరించింది. దొడ్డమ్మ పెండ్లిళ్ల పేరమ్మ కూడా. లక్ష్మమ్మ, ఏదే నీ బిడ్డ, దాని పేరు మర్చిపోయినా అంటూ కడపలో అడుగుపెట్టింది. కుర్చీని దొడ్డమ్మ దగ్గరగా జరిపి, అదో మల్లెపందిరి కింద ఉంది చూడు, ఏదో రాసుకుంటా, పేరు ఉమా అంటూనే, ఉమా దొడ్డమ్మ వచ్చింది, ఇట్రా, కాళ్లకు మొక్కి ఆశీస్సులు తీసుకో అంది. ఉమా అయిష్టంగానే ఆ పని అయిందనిపించింది. నకసిక పర్యంతం ఉమని పరిశీలనగా చూసింది దొడ్డమ్మ. మగోళ్లు కూడా ఇట్లా చూడరు అనుకుంది ఉమా. డ్రాయింగ్ బుక్కుల్లో వేస్తున్న పూల బొమ్మలకు ఫుల్ స్టాప్ పెట్టి పద్మ వాళ్ళింటికి వెళ్ళిపోయింది. మీ ఉమకి మంచి సంబంధం తెచ్చినే లక్ష్మమ్మ. పిల్లగాడు బిజినెస్ లో పది పదిహేను వేలు సంపాదిస్తున్నాడు. ఒక్కడే కొడుకు. నువ్వు అంటే నాలుగు రోజుల్లా వచ్చి చూస్తారు అంది దొడ్డమ్మ.
ఆ మాటలు వినగానే దొడ్డమ్మను మించిన ఆత్మీయులెవరూ ఈ ప్రపంచంలో లేరనిపించింది లక్ష్మమ్మకు. కల్వకుంట ఊళ్ళో తమ కులం ఇల్లు రెండే. బంధుత్వాలు ఎక్కడెక్కడ ఉన్నాయో లక్ష్మమ్మకు తెలియదు. మగదిక్కులేని ఆమెకు దొడ్డమ్మే గతి అయింది. విషయం పసిగట్టి తాను డిగ్రీ చదువుతానని, పెండ్లి చేసుకోనని ఉమా మొండికేసింది. తల్లి తన నిస్సహాయ పరిస్థితిని కూడా వివరించి పెళ్లైన తర్వాత కూడా చదువుకోవచ్చునని నచ్చజెప్పింది. అత్తవారింట్లో అడుగుపెట్టగానే ప్లాస్టిక్ మామిడాకుల తోరణాలు ఉమకు స్వాగతం చెప్పాయి. రాత్రి శోభనం గదిలోకి అడుగుపెట్టగానే ముందుగా పందిరి మంచాన్ని చూసింది. ఒక్క పువ్వుంటే ఒట్టు. ఉదయం లేచి తలస్నానం చేసి కిటికీలో నుంచి చూడగానే దూరంగా పూల కుప్పలాంటిది కనిపించింది. విప్పారిన ముఖంతో తలుపు ఓరగా తెరిచి చూస్తే అది కంకర్రాళ్ల కుప్పగా తేలటంతో నిరాశ కలిగింది. శ్రీశైలం బిజినెస్ చేస్తాడంటే ఏం బిజినెస్సో అనుకుంది. కాని ఆయన చేస్తున్నది కంకర, గ్రానైట్ రాళ్లు, ఇసుక వ్యాపారమని తెలిసి కొయ్యబారిపోయింది. ఈ ఐదారు నెలల్లో అత్త ఎప్పుడూ ప్రేమగా మాట్లాడింది లేదు. శ్రీశైలం రాళ్లమ్మితే వచ్చిన లాభాలను గురించి చెప్పేవాడు. ఆ లాభాలు నష్టాలేననిపించేది ఉమకు. ఉమ తనను డిగ్రీలో చేర్పించమని అడిగింది. వీలు కాదన్నాడు. పోనీ ఏదైనా స్కూల్లో టీచర్గా పనిచేస్తానంది. అమ్మనడుగు అంటూ రాళ్లు కంకర నింపించుకొని లారీ నడుపుకుంటూ వెళ్ళిపోయాడు. అత్త అడిగితే, ఆ రంగురంగుల చీరలు కట్టి మన సింగారం పది మందికి తిప్పుతూ చూపించుకోవడానికే కదా అన్నది. ఉమకు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. సున్నితమైన మనసున్న వారికి కత్తిపోటు కన్నా కర్కశ వాక్కే ఎక్కువ గాయపరుస్తుంది. ఒకసారి పద్మతో ఫోన్ మాట్లాడుతుండగా అత్త ఫోన్ లాక్కొని, అమ్మాయి నీకేం పనిపాట లేదా, పెట్టేయ్ అని గద్దించింది. అత్త మాటలు పూలను రాళ్లతో కొట్టినట్లుండేవి. అత్త మాట్లాడే ఒక్కొక్క కటువైన మాట ప్రభావంతో అక్కడ తన తోటలోని ఒక్కో పూల మొక్క వాడిపోతుందేమోనన్న చిత్రమైన ఆలోచన వచ్చి భయపడేది. ఒకరోజు సాయంత్రం ఏదో అరుపు వినిపిస్తే ఉమా గేటు దగ్గరకు వెళ్ళింది. మల్లె మొగ్గలు. కళ్ళ కరువు తీరింది. ఐదు రూపాయల బిల్ల ఇచ్చి మొగ్గలు కొనుక్కుంది. డబ్బిచ్చి పూలు కొనుక్కోవటం అదే మొదటిసారి. అది చూసిన అత్త, పూలు పెట్టుకుంటే కడుపు నిండుతుందా, కాలు నిండుతుందా? డబ్బులు దుబారా చెయ్యొద్దు అంది గట్టిగా. ఉమా ఉండబట్టలేక చేతిలోని మల్లెమొగ్గలిచ్చిన బలం వల్లనో ధైర్యం తెచ్చుకొని, ఇది మా అమ్మిచ్చిన డబ్బే అంది. ఆ ఇచ్చింది మహా, ఆ దరిద్రపు కొట్టించిన కట్నంతో నేను అంతస్తులు కట్టుకున్నా అని ఎత్తి పొడిచింది. గదిలోకి వెళ్లి ఏడ్చింది ఉమా. గుప్పెట్లోని మల్లెమొగ్గలు చీము నిండిన పుండ్లలా కనిపించాయి. వణుకు వచ్చేసింది. ఏదో గొనుక్కుంటూ మంచం మీద పడిపోయింది. అత్త గమనించిందే కాని మొదట్లో పట్టించుకోలేదు. కాని ఏదో అనుమానం వచ్చి వెంటనే టీ చేసుకుని వచ్చి కప్పు నోటికందించింది. అది తాగి అట్లే సోమరిగా పడుకుంది. శ్రీశైలం రాగానే, నీ పెళ్ళాం నెలతప్పిందో ఏమోరా, డాక్టర్కు చూపించు అంది. శ్రీశైలం టూ వీలర్ మీద ఉమనెక్కించుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. తల్లి ఆశించిందేమీ లేదని తేలిన తర్వాత ఏమనిపించిందో ఏమో అట్నుంచే సినిమాకు తీసుకెళ్లాడు. పెళ్లి తర్వాత వాళ్ళు చూస్తున్న మొదటి సినిమా అది. ఉమలో కొంచెం ఉత్సాహం పెరిగింది. సినిమాలో హీరో హీరోయిన్లు తోటలో డ్యూయెట్లు పాడుతున్న సీన్లో శ్రీశైలం హీరోయిన్ అందాల ఆరబోతను చూస్తుంటే ఉమ మాత్రం, మనకు చిన్న తోట ఉంటే బాగుండేది అంది. పట్నంలో ఎట్లా కుదురుతుందే పిచ్చిమొహమా అన్నాడు. సినిమా నుండి రాగానే కొడుకుతో, దీన్నట్లా తీసుకెళ్ళినవో లేదో నాలుగైదు ఫోన్లొచ్చినాయి. దర్గా నుంచి మునీర్ సాబంట, మున్సిపాలిటీ సాంబయ్య అంట, మరొక ఇద్దరెవరో గుర్తులేదు. ఈ ఆర్డర్లన్నీ పోయినట్టేనా అంది. కొడుకును సినిమాకు లాక్కుపోయింది కోడలైన అనుకుని కొరకొరా చూసింది. ల్యాండ్ ఫోన్ లాభం లేదనుకుని శ్రీశైలం సెల్ ఫోన్ కొనుక్కున్నాడు. కోడలికేమీ విశేషం లేదని తెలిసిన తర్వాత అత్తకు అనుమానాలు కలగసాగాయి. బెడ్డు మీద వణుకుతూ పడిపోవడానికి కారణం ఆమెకు అంతుపట్టలేదు. ఇంటి చుట్టూ సిమెంటు గచ్చుంది. ఒక్క అంగుళం కూడా ఖాళీ జాగాలేదు. ముంగిట్లో తాను వేసే ముగ్గులోనే పూలను చూసుకుని మురిసేది ఉమా. రాత్రి చుక్కల ఆకాశం తోటలా కనిపించేది. నాలుగైదు తొట్లు తెచ్చి పూల మొక్కలు పెంచుకుంటా అంది భర్తతో. ఇది రెండోసారి అడగటం. నీళ్ల షార్టేజ్ ఉండే, వానలు వడని చూద్దాం అంటూ ఇసుక లోడ్ చేయించుకుని లారీతో వెళ్ళిపోయాడు. మరో నాలుగు నెలలు గడిచి ఉంటాయి. దుర్భరంగా నడిచే కాలం గడియారం ముళ్ల మీదుగా కాక రంపం పళ్ల మీదుగా నడుస్తోంది. ఇట్లాగే మరికొంతకాలం గడిస్తే తాను రాతిబొమ్మగా మారటం ఖాయం అనిపించింది ఉమకు. ఒకరోజు తల్లి వచ్చింది. తల్లిని చూడగానే ఉమకు ప్రాణం లేచి వచ్చింది. తల్లి తనను దగ్గరకు తీసుకోగానే తోటగాలి గుప్పుమంది. తల్లి తెచ్చిన పూల బుట్టను చూడగానే కళ్లల్లో నీళ్లు తిరిగినాయి. అత్తవారింట్లో తన బిడ్డ సుఖంగా లేదనిపించింది. పలకరింతలైన తర్వాత పండగకు అల్లుణ్ణి కూతుర్ని తీసుకుపోదామని వచ్చినా అన్నది వియ్యపురాలితో. కూతురుని ఇష్టం, అబ్బాయికి వీలు కాదు. కొత్త ఇల్లు కడుతుంటారు కదా, మెటీరియల్ సప్లై ఉంటది, నాలుగు రాళ్లు వెనకేసుకునే సీజన్ అన్నది. ఒక్క పూట వీలు చేసుకుని వచ్చినా బాగుండేది వదినా అన్నది లక్ష్మమ్మ. అది సరే, నీ కూతురికి మూర్ఛరోగముందా అంది. లక్ష్మమ్మ గుండె గుబిల్లుమంది. కొత్త కాపురం ముచ్చట్లు మురిపాలతో తన బిడ్డ సంతోషంగా ఉందనే భావనలో అసలామె ఆ సంగతే మర్చిపోయింది. మూర్ఛరోగమా? లేదే, ఎప్పుడూ లేదు. ఉమకు అంతా గందరగోళంగా ఉంది. తనకు మూర్ఛరోగమేమిటి అనుకుంది ఉమా. అల్లుడు లేకుండా బిడ్డను తీసుకుపోవడం బాగుండదని లక్ష్మమ్మ నిర్ణయించుకుంది. కూతురితో ముక్తసరిగా మాట్లాడింది. భర్త లేకుండా ఊరికి రావద్దంటూ ఎవరో తరుముతున్నట్టు బయటపడి బస్టాండ్ చేరింది. దాని కడుపున ఒక కాయగాస్తే అంతా అదే సర్దుకుంటది అని తనకు తాను నచ్చజెప్పుకుంది. దొంగకు తేలుగుట్టినట్టు ఎట్లా పోయిందో చూడు మీ అమ్మ అన్న అత్త మాటలు ఉమ చెవుల్లో గింగురు మనసాగాయి. కాలం గడుస్తూనే ఉంది. ఒకరోజు పొద్దున్నే గతమంతా గుర్తు చేసుకుంటుంటే ఉమకు ఏడుపు తన్నుకొచ్చింది. ఏమే, ఎందుకా దొంగేడుపు? మేమేం రాచి రంపాన పెడుతున్నామా? కోడలు అనుకుంటే కొరువి దెయ్యానివైనవు అంది. ఎట్లాగో తమాయించుకుని చీపురు తీసుకుని బయటకు నడిచింది. ఊడుస్తుంటే తన గాజుల చప్పుడే సంకెళ్ల చప్పుడులాగా వినిపించసాగింది. హఠాత్తుగా ఒకచోట ఆగిపోయింది. గోడ రాళ్ల మధ్య సందులో నుండి మొలుచుకు వచ్చిందో గడ్డి మొక్క. దానికి పూసిన చిన్నారి నీలం రంగు పూలను చూస్తూ అక్కడే కూర్చుండిపోయింది. ఏమే అట్లా కూర్చున్నావు రాయిలాగా అన్న అత్త మాటలు పిడుగుల్లా పడటంతో శరీరం వనకసాగింది. ఏదో గొనుక్కుంటూ వెనక్కు ఒరిగిపోయింది. తల్లి కొడుకులు మెల్లగా నడిపించుకుపోయి మంచం మీద పడుకోబెట్టారు. కొద్దిసేపటి తర్వాత ఉమా లేచి కూర్చుంది. దీనికి మూర్ఛరోగం ఉందిరా కొడుకుతో నిర్ధారణగా అంది. అంతేకాదు, దీనికి విడాకులిచ్చి రెండో పెళ్లి చేసుకో అని కటువుగా సలహా ఇచ్చింది. విడాకులు, రెండో పెళ్లి అన్న శరాఘాతాలతో ఉమా మళ్లీ పడిపోయింది. రెండు రోజుల తర్వాత ఉదయమే లక్ష్మమ్మ దొడ్డమ్మతో కలిసి వచ్చింది. ఉమ అత్త ఇద్దరినీ ఉతికి ఆరేసింది. లక్ష్మమ్మ ఏదో మాట్లాడబోతుంటే నోరు మూయించేసింది. మళ్లీ తన కడప తొక్కవద్దని ఉమను ప్రత్యేకించి హెచ్చరించింది.
ఏడుస్తున్న ఉమను ఓదార్చడానికి శ్రీశైలం ప్రయత్నించలేదు. కంకరలో వేయించుకొని ఎటో వెళ్ళిపోయాడు. బస్సెక్కే ముందు ఉమా భర్త సెల్కి ఫోన్ చేసింది. నేను వెళ్ళిపోతున్నా అంది. సరే అన్నాడు. మీరు రండి అంది. ఇప్పట్లో వీలు కాదు అన్నాడు. ఒక్క పూట కోసం. సరే అన్నాడు. మళ్లీ ఫోన్ చేస్తుందేమోనని సెల్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఇంటికి వచ్చి తిని ఒక కునుకు తీసి గ్రానైట్ రాళ్లు లోడ్ చేయించుకొని దర్గాకి చేరుకున్నాడు. కాళ్లు కడుక్కొని దర్గాబాబా ఉంటున్న గదిలోకి నడిచాడు. రోజూ దర్గాబాబా కోరిన భక్తులకు చిన్న రాయి మంత్రించి ఇస్తాడు. దాన్ని ఆ రాత్రి దిండి కింద పెట్టుకుని నిద్రపోతే కోరిన కోరిక తీరుతుందని నమ్మకం. తల్లి రెండో పెళ్లి అన్నప్పటినుంచి శ్రీశైలంలో చిన్న ఆశ పొటమరించింది. దర్గాబాబా మంత్రించి ఇచ్చిన రాయిని షర్టు జేబులో వేసుకుని బయటికి వచ్చాడు. పదకొండు దాటిన తర్వాత వాళ్ళు ముగ్గురు ఆటోలో ఇల్లు చేరుకున్నారు. ఆకురాలు కాలం. సగం చెట్లకి పూలున్నాయి. ఎడారి ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి నదిని చూసినట్లుగా ఉమా తోటను చూడసాగింది. మెల్లగా ప్రాణదాత మల్లెతీగ కిందికి వెళ్లి దాని మొదలును కావలించుకుంది. దొడ్డమ్మా, నా బిడ్డగతి ఎట్లా? అడిగింది లక్ష్మమ్మ కంటనీరు కుక్కుకుంటూ. దాని రోగం సంగతి ఎందుకు దాచినవు అంది దొడ్డమ్మ. రోగమా? దాని రోగం అంటారా? ఏదో అనబోయింది. ఆ ఏదోలోనే ఉన్నదంతా. నీ వియ్యపురాలు సామాన్యురాలు కాదు. తన కొడుక్కి విడాకులిప్పించి రెండో పెళ్లి చేసి తీర్తది అంటూ వచ్చిన ఆటోలోనే వెళ్ళిపోయింది. విడాకులు, రెండో పెళ్లి అన్న మాటలు వినిపించడంతో ఉమా మొదలు నరికిన చెట్టయింది. మల్లెతీగని పట్టుకుని నిలబడ్డదల్లా అమ్మా అంటూ పెద్దగా కేకవేసి నిలువునా వెనక్కి విరుచుకుపడిపోయింది. తల వెనక భాగం బండరాయికి బలంగా కొట్టుకోవడంతో రక్తం కారసాగింది. లక్ష్మమ్మ పరిగెత్తుకొచ్చింది. రక్తం చూసి బెంబేలెత్తి పొరిగింటామెను కేకవేసింది. స్నేహితురాలు వచ్చిందని తెలిసి చూసిపోవటానికొచ్చిన పద్మ పరిస్థితి గమనించి డాక్టర్ దగ్గరికి పరిగెత్తింది. పొరిగింటామె రక్తం తుడిచి ఉమకు కట్టుకట్టి లక్ష్మమ్మను ఓదార్చసాగింది. తలకు గాయం చేసిన బండరాయి ఎర్రమందారంలాగా మెరుస్తున్నది. అరగంటలో చావు వార్త అత్తవారింటికి చేరింది.
ఉమ అత్త శ్రీశైలం సెల్ నెంబర్కి ఫోన్ చేసింది. స్విచ్డ్ ఆఫ్ అని వచ్చింది. లాభం లేదనుకొని ఒక మనిషిని పంపింది. ఆ మనిషి అక్కడా ఇక్కడా వెతుక్కుంటూ వెళ్లి శ్రీశైలంని పట్టుకునేసరికి మధ్యాహ్నం రెండు దాటింది. అనుకోని వార్తతో కొద్దిగా చలించాడు. ఈరోజే సాయంత్రమే చేస్తారట అన్నాడు వచ్చిన మనిషి. తల్లితో మాట్లాడితే వెంటనే వెళ్లమని చెప్పింది. బస్సయితే లాభం లేదనుకుని మునీర్బాయి యమహా బండి తీసుకుని బయలుదేరాడు. తెగతెంపులు చేసుకున్న వాళ్లు ఏమొస్తారని లక్ష్మమ్మ అనగానే ప్రయత్నాలు మొదలుపెట్టారు. పద్మ, ఇతర స్నేహితురాళ్లు ఒకవైపు ఏడుస్తూనే ఉమకు స్నానం చేయించారు. పెళ్లి కూతురుగా అలంకరించిన చేతులతోనే ఇప్పుడు అలంకరించారు. కలువకుంట ఊరంతా అక్కడే ఉంది. ఐదు దాటిన తర్వాత ఊరేగింపుగా శ్మశానానికి తీసుకుపోయారు. శ్రీశైలం ముందుగా అత్తారింటికి వెళ్ళాడు. బండికి స్టాండ్ వేసి తెరిచి ఉన్న గేట్లోకి తొంగి చూశాడు. దున్నపోతొకటి మల్లెపందిరిని నేలమట్టం చేసి ఇతర పూల మొక్కల మీద ప్రతాపం చూపిస్తున్నది. దాన్ని కొట్టడానికి రాయేది కనిపించలేదు. ఒక కర్రముక్క కనిపించింది. బహుశా అది పాడెకట్టగా మిగిలిన కర్రముక్క. దాన్ని అందుకోవడానికి కిందికి వంగాడు. జేబులోంచి ఏదో టప్పుమని కింద పడింది. అది బాబా మంత్రించి ఇచ్చిన రాయి. దాన్ని మరి ముట్టుకోలేదు. శ్మశానం ఎటో ఆయనకు తెలియదు. అటూ ఇటూ చూశాడు. ఎడమవైపున పూలు కురిసిన బాట ఒకటి కనిపించింది. బండి మీద బయలుదేరాడు. చక్రాల కింద నలిగిపోయిన పూలన్నీ పసర్లు కక్కుతున్నాయి. చితికి నిప్పెవరు పెట్టాలన్న మీమాంసలో వాళ్ళున్నారు. అదిగో ఉమ మొగడొచ్చాడు అన్నారెవరో. సమస్య తీరిపోయిందంటూ పంతులు చివరి పనులు ప్రారంభించాడు. శ్రీశైలం బండి దిగి మెల్లగా నడుస్తూ వెళ్ళాడు. పూలను పక్కకు జరిపి పద్మ అతనికి ఉమ ముఖం చూపించింది. పసుపు పులిమిన ముఖం పొద్దుతిరుగుడు పువ్వులాగా ఉంది. అతని దుఃఖాన్ని లక్ష్మమ్మ రోదన అణచేసింది. పద్మ తన ముఖాన్ని రెండు చేతులతో కప్పుకుంది. ఒకాయన శ్రీశైలం భుజం మీద నీళ్లకుండ పెట్టాడు. మరొకాయన బారెడు కట్టే అతని చేతికందించాడు. ఆ కట్టె చివర చిరుమంట మోదుగ పువ్వులాగుంది.